హాయ్ ఆల్, నమస్తే, welcome to Geeta talks. అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో shopping వీడియోస్ చూసి చాలా రోజులు అయిపోయింది. సో నేనైతే Begum Bazaarకి వెళ్ళి మంచిగా shopping చేశాను. నాకు కావాల్సినవన్నీ తీసుకున్నాను అనమాట. సో అవి ఒక్కొక్కటి మీతో షేర్ చేసుకుంటాను. బ్యాగ్స్ అయితే చూసారు కదా, చాలా కలెక్షన్ అయితే నేను తీసుకున్నాను. సో ఏమేమి shopping చేశాను ఇప్పుడు ఒక్కొక్కటిగా చూసేద్దాం. ఫస్ట్ అజీజ్ ప్లాజాకి అయితే వెళ్ళిపోయామండి. సో అక్కడైతే చాలా మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి సో నేను అక్కడైతే మా బాబుకి ఈ మెటల్ కార్ అయితే తీసుకున్నాను. చూడండి, ఇది కంప్లీట్గా మెటల్ బాడీ అనమాట. అండ్ అలానే ఇదేమో బెంజ్, మెర్సిడీస్ బెంజ్ అనమాట. ఒక డిఫరెంట్ ఏదో మాన్స్టర్ ట్రక్ లాగా ఉంది. 6 వీల్స్ అవి ఉన్నాయి. అండ్ డోర్స్ ఓపెన్ క్లోజ్ అన్నీ అవుతాయి అన్నమాట. సో మా వాడికైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇదైతే చెప్పడం 1700 చెప్పాడు, కానీ 1300కి అయితే ఇచ్చాడండి. చాలా మంచి డీల్ ప్రైస్లో వచ్చింది ఇది నాకు. నేను ఇదైతే సెకండ్ ఫ్లోర్లో రైట్ సైడ్కి మిడిల్ షాప్లో తీసుకున్నాను. I'm so sorry, నేనైతే షాప్ నేమ్ చూడలేదు, చాలా హడావిడి హడావిడిగా వెళ్ళాను అనమాట. అండ్ ఇంకొకటి మా చెల్లి వాళ్ళ బాబు కోసం ఇట్లా సెట్ ఆఫ్ 6 డక్స్ తీసుకున్నాము. ఇదైతే 250 రూపీస్ పడింది. అజీజ్ ప్లాజాలో బయట షాప్స్ అవి ఉంటాయి, ప్లాజాలోకి ఎంటర్ అవుతుంటే అక్కడ తీసుకున్నాను అనమాట. ఒక పార్టీ షాప్లో ఇదైతే 100 రూపీస్ పడింది. అజీజ్ ప్లాజాలో 4th ఫ్లోర్లో ఈ డెకరేషన్, ఫ్లవర్ డెకరేషన్ షాప్స్ అయితే ఉన్నాయి. అందులో ఒక షాప్లో తీసుకున్నాను నేను. ఇవి రెండు నాకు చెప్పడం 450 చెప్పాడు, 300కి ఇచ్చాడు. 5.5 ఫీట్ ఉంటాయి అన్నమాట ఫ్లవర్స్. చూడండి, పింక్ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ ఇంకోటి ఇవి 250 చెప్పాడు పెయిర్. నేనైతే 200కి తీసుకున్నాను. చామంతి పువ్వుల్లాగా చాలా అంటే చాలా బాగున్నాయి అసలు ఇవి. ఇవైతే నాకు మంచిగా నచ్చాయి అన్నమాట. ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇవి. ఇదైతే 3 ఫీట్ ఉంటుంది. యాక్చువల్ మా సిస్టర్తో పాటు వెళ్ళాను. ఇవైతే మా సిస్టర్ తీసుకుంది. 12 పీసెస్ 300కి ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. బయట అయితే నాకు తెలిసి ఇది ఈచ్ 60 రూపీస్ అమ్ముతారు పూజా స్టోర్స్లో అయితే. సో ఇది కూడా మంచి డీల్ ప్రైస్కే వచ్చింది నాకు. మా చెల్లి సెట్లా తీసుకుంది, వాటికి ఇవి పెయిరప్గా తీసుకుందనమాట. చూడండి ఇలా ఉన్నాయి మాలలు అయితే. ఇదైతే 350 పడింది పెయిర్. నెక్స్ట్ వీళ్ళదే ఇంకొక షాప్ ఉంది పక్కనే, జస్ట్ పక్కనే ఉంటుంది అనమాట. అక్కడన్నీ ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, మీకు ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అవి ఉంటాయి. సో ఇదైతే మనం ఏదైనా వాల్ హ్యాంగింగ్ లాగా చేసుకోవచ్చు, ఎక్కడైనా పైన పెట్టేసుకొని ఇట్లాగా కిందేమో ఈ ఫ్లవర్స్ అండ్ క్రీపర్స్ లాగా హ్యాంగ్ అవుతాయి. నేనైతే మా ఇంట్లో కిచెన్లో పెట్టడానికి తీసుకున్నాను. ఇదైతే ఒక పీస్ 450 చెప్పారు, బట్ ఇవ్వడం అయితే 350కి ఇచ్చారనమాట. So
Compare to online and మన ఇంటి పక్కనున్న షాపుల్లో కంపేర్ చేస్తే నాకైతే అక్కడ ప్రైసెస్ చాలా తక్కువకే దొరికాయి.
ఇక్కడే మా పేరెంట్స్ కూడా వేరే కలర్ తీసుకున్నారు, వైలెట్ కలర్ ఇది. వాళ్ళైతే 2 పీసెస్ తీసుకున్నారు.
నెక్స్ట్ అజీజ్ ప్లాజా నుంచి బయటికి రాగానే ఆ గల్లీ, ఆ ఏరియా అంతా ఫీల్ ఖానా అని అంటారంట. అక్కడ కొంచెం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ లోవర్ గ్రౌండ్ ఫ్లోర్లో జానకి కాంప్లెక్స్లో జై భవానీ కిచెన్ వేర్ అని ఉంటుంది. నేనైతే అక్కడ లంచ్ బాక్సెస్, వాటర్ బాటిల్స్ చాలా ఐటమ్స్ తీసుకున్నాను. ఈ షాప్లో బల్క్లో తీసుకుంటే ఇంకా మీకు ప్రైసెస్ అనేవి చాలా రీజనబుల్గా తక్కువకు వస్తాయండి.
సో ఈ బాక్స్ అయితే 200 పడింది, MRP అయితే 425 ఉంది. ఇలాంటివి మా సిస్టర్ తీసుకుంది, ఇవి 2 పీసెస్ తీసుకుంది. నెక్స్ట్ ఇంకా కిడ్స్కి స్కూల్స్ కోసం అని చెప్పి వాటర్ బాటిల్స్ కావాలి అని అంటే, సో ఈ వాటర్ బాటిల్ వచ్చేసి కంప్లీట్ స్టీల్ అనమాట. క్యాప్ ఓపెన్ చేస్తే మనకి ఇట్లా ఉంటుంది. సో ఇదైతే 150 పడింది. దీంట్లో మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి. నేనైతే ఆరెంజ్ అండ్ గ్రీన్ తీసుకున్నాను. ఆల్సో ఇది ఇందులోనే ఈ మోడల్ అనమాట. అదైతే 1 లీటర్, ఇదైతే 750 ml దాకా వస్తుంది అనమాట. ఇట్లా సన్నగా సిలిండర్ లాగా ఉంది. ఇందులో కూడా మంచి orange colour and pink colour తీసుకున్నాను నేను, మా సిస్టర్ ఒకటి. ఇది కూడా ఇలా ఉంటుంది. సో పిల్లలకి స్కూల్కి స్టీల్ అయితే బెటర్ అండ్ కొంచెం సన్నగా ఉంటే ఈజీగా క్యారీ చేయొచ్చు అని ఇది తీసుకున్నాను. ఇదైతే ఈచ్ 100 రూపీస్. నెక్స్ట్ నేనైతే ఇలా ఈ మేకర్ తీసుకున్నానండి. అంటే సమ్ చిప్స్ అవి ఇంట్లోనే చేయొచ్చు బాబుకి అని చెప్పి, సింపుల్గా ఏమైనా స్లైసెస్ చేసుకోవాలంటే అది ఒక్కటే అనమాట, ఇంకా వేరే ఏం లేదు. ఇదైతే 100 రూపీస్ పడింది. సో నెక్స్ట్ అయితే ఈ లంచ్ బాక్సెస్ అనమాట, చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో నేనైతే ఈసారి కొంచెం మా బాబు ఫస్ట్ క్లాస్కి వస్తున్నాడు కాబట్టి ఈ లంచ్ బాక్సెస్ అయితే కొంచెం వాడికి కూడా బెటర్గా ఉంటుందని చెప్పి నేను ఈ లంచ్ బాక్స్ అయితే తీసుకున్నాను. 3 కంపార్ట్మెంట్స్ ఉన్నాయి దీంట్లో అండ్ వన్ ఎక్స్ట్రా క్లిప్ కూడా ఇచ్చారు. స్టీల్ కూడా లోపల మంచిగా ఉందన్నమాట. ఒకదానికి ఒకదానికి ఆల్రెడీ మీకు చాలా మంది తెలిసే ఉంటుంది, యూజ్ చేస్తూ ఉంటారు. ఒకదానికి ఒకదానికి స్పీడ్ ప్రూఫ్ అనమాట. సో ఇదైతే 300కి ఇచ్చారు. సో నెక్స్ట్ ఫ్రైడే హోలీ కాబట్టి నేను హోలీకి కావాల్సిన థింగ్స్ కూడా ముందరే ఇక్కడి నుంచే తీసేసుకున్నాను.
ఈ హోలీ ఐటమ్స్ అన్నీ అయితే నేను రాజ్ రతన్ ట్రేడర్స్ అని నేను నా పాత వీడియోస్లో చెప్పాను, బర్త్డే రిటర్న్ గిఫ్ట్స్ కోసం అని. ఆ షాప్ ఆపోజిట్ గల్లీలోనే ఉంటుంది. నేనైతే ఇక్కడ ఆ వీడియో యాడ్ చేస్తాను అండ్ ఆల్సో డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
సో ఇవి ఇలా వాటర్ బెలూన్స్ ఉంటాయి కదా, ఇవి ప్యాక్ ఆఫ్ 60, 50 రూపీస్ ప్యాకెట్. నేను 2 ప్యాక్స్ తీసుకున్నాను. కలర్స్ కూడా తీసుకున్నాను. అక్కడ రకరకాల కలర్స్ ఉన్నాయి, వాటర్లో వేసే కలర్స్ అలాగా. సో ఇదైతే గులాల్ హెర్బల్ అనమాట. ఈచ్ ప్యాకెట్ వచ్చేసి 20 రూపీస్ పడింది నాకు. సో మంచిగా అక్కడ నాకు టెస్ట్ కూడా చేసి చూపించారు, మంచి హెర్బల్ చేతిలో వేశారు కానీ అస్సలు అంటుకోలేదు. సో ఇది కూడా మంచి డీల్. ఆ లైన్ లైన్ మొత్తం అంతా కలర్స్, పిచ్కారీస్ ఇవే చాలా వెరైటీస్ ఉన్నాయి. నేనైతే దీంట్లో 5 కలర్స్ తీసుకున్నాను. Yellow, orange, Green, red, pink. అసలు మా బాబు కోసం అని చెప్పి ఇట్లా ఈ పిచికారీ తీసుకున్నాను అనమాట. ఈసారి కొంచెం వాడికి ఇంట్రెస్టింగ్గా ఉండాలని చెప్పి ఇందులో ఒక 2 to 3 litres water అయితే పడుతుంది. ఇక్కడ ఈ క్యాప్ ఓపెన్ చేస్తే ఇలా మనం వాటర్ అంతా ఫిల్ చేసేసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ ఇట్లాగా బ్యాగ్ తగిలించుకోవడానికి ఉంది. అండ్ కింద
పైప్ని ఇక్కడ జాయిన్ చేయొచ్చు.
మోస్ట్లీ ఇది కూడా అందరు చాలామంది యూజ్ చేసే ఉంటారు. జస్ట్ ఒక గన్ ఫీల్ లాగా అనమాట. ఇలా చాలా ఈజీగా ఉంది, ఇది పిల్లల కోసం అన్నట్టుగానే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 280 రూపీస్. మనం మన ఇంటి దగ్గర కొంటే డెఫినెట్గా ఈ ప్రైస్కి అయితే అస్సలు రాదు. సో ఖచ్చితంగా మీరు కూడా ఇలా shopping ఏమైనా ఉంటే ఖచ్చితంగా begum bazar అయితే వెళ్ళండి. ఉంటుంది. ఇట్లా స్టిక్కర్ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇవి మనకైతే 20, 30 అలా అమ్ముతారు కదా. జస్ట్ నాకు ఇక్కడ ఇంత మంచి కలెక్షన్ జస్ట్ 10 రూపీస్ మాత్రమే ఈచ్ పడింది. ఐస్ క్యూబ్స్ కానీ చాక్లెట్స్ కానీ లేదు అని అంటే ఇప్పుడు మంచి ఆమ్లా జ్యూసెస్ ఇలాగా ఫ్రీజ్ చేసుకొని చేస్తున్నారు కదా మార్నింగ్ తాగడానికి, దానికోసం అని నేను ఒక మంచి డిఫరెంట్ ఇట్లా ఐస్ ట్రే అయితే తీసుకున్నాను. జస్ట్ దీంట్లో వాటర్ ఫిల్ చేసేసి ఇది ఇట్లా క్లోజ్ చేసేయడమే అనమాట. ఇదైతే 100 రూపీస్ పడింది. అన్నీ ఆ పక్క పక్క షాపుల్లోనే తీసుకున్నాను. నెక్స్ట్ మా చెల్లి అయితే ఇలా ఈ బ్లౌజెస్ అనేవి వర్క్ బ్లౌజెస్ కానీ ఏమైనా డిఫరెంట్ బ్లౌజెస్ పెట్టుకోవాలంటే సపరేట్గా ఇట్లా బ్లౌజెస్ కోసం అని చెప్పి బ్యాగ్స్ ఉంటాయి కదా, ఈ బ్యాగ్స్ అయితే తీసుకుంది. ఈచ్ బ్యాగ్ వచ్చేసి 60 రూపీస్ పడింది. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము గౌలీగూడ వెళ్ళాము SVB 99 స్టోర్కి. నేను దివాళీకి వెళ్ళాను ఈ స్టోర్కి. అక్కడ అప్పుడు అంతా దివాళీ కలెక్షనే ఉందన్నమాట. ఇప్పుడు దివాళీ కలెక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు నార్మల్ కలెక్షన్ అంతా పెట్టారు. సో ఇదైతే ఏసీ కవర్ తీసుకున్నాను నేను. కొన్ని ఏసీస్ కొన్ని రూమ్స్లో వాడం కదా, సో దానికోసమని మంచిగా కవర్ వేసేస్తే నీట్గా ఉంటుంది కదా అని చెప్పి నేను కవర్ తీసుకున్నాను. ఇదైతే ఈచ్ 150 పడింది. ఆన్లైన్ ప్రైసెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో నెక్స్ట్ అయితే ఇట్లాగా చపాతీ చేసుకోవడానికి మంచిగా సిలికాన్ చపాతీ మ్యాట్ అయితే తీసుకున్నాను నేను. ఇదైతే 100 రూపీస్ పడింది. అండ్ అలాగే నైఫ్ షార్ప్నర్ కూడా, ఇది కూడా అంతే 100 రూపీస్ పడింది నైఫ్ షార్ప్నర్. నాకు ఈ ఐటమ్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించిందండి. నార్మల్గా వెట్ వైప్స్ చూస్తాం కదా, ఇదైతే షూ షైన్ వైప్స్ అంట. 80 వైప్స్ ఉంటాయి. ఇది కూడా 100 రూపీస్ తీసుకున్నారు. మంచిగా మనం ఒక వైప్ తీసుకొని మన చెప్పులు కానీ షూ కానీ ఏమైనా పాలిష్ అక్కర్లేని ఉంటాయి కదా, అవి ఇలా వైప్ చేసుకుంటే చాలా నీట్గా షైన్ అవుతాయంట. గార్బేజ్ బ్యాగ్స్ కూడా 30 బ్యాగ్స్ వచ్చేసి ఒకటి medium size and small size అనమాట. స్మాల్ సైజ్ అయితే ఇలాంటివి 3 బాక్సెస్ 100 రూపీస్. అదే మీడియం సైజ్ అయితే 2 బాక్సెస్ 100 రూపీస్. చాలా యూస్ఫుల్ ఇవి కూడా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఏమైనా ఇప్పుడు
హాట్ ప్యాక్ ఎలా పెట్టుకుంటామో అలాగా కూల్ ప్యాక్ అనమాట.
దీని నుంచి మొత్తం ఐస్ క్యూబ్స్ కానీ లేదంటే చిల్డ్ వాటర్ కానీ వేసుకొని ఇట్లాగా తల మీద పెట్టుకుంటారు కదా, సో ఆ పర్పస్లో ఇది కూడా 100 రూపీసే. నెక్స్ట్ ఇది ఒక మంచి అల్యూమినియం బాక్స్లా ఉంది, ఇలా మంచిగా క్యారీ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఇక్కడ ఒక చిన్న క్లిప్ లాగా ఇచ్చారనమాట. పిల్లలు ఏమన్నా వాళ్ళ స్టేషనరీ థింగ్స్ కానీ, ఇప్పుడు ఏమన్నా కార్డ్ గేమ్స్ ఉంటే కార్డ్స్ కానీ ఏమైనా స్టోర్ చేసుకోవచ్చు వాళ్ళ పర్సనల్ థింగ్స్. సో అందుకని ఇది తీసుకున్నాను. ఇది కూడా 100 రూపీస్. చాలా ఇంట్రెస్టింగ్ ఐటమ్ అండి, నేను మీకు ఫిక్స్ చేసి కూడా చూపిస్తాను. మనం ఇప్పుడు మెష్ డోర్స్ ఉంటాయి కదా, ఆ మెష్ డోర్స్ని మంచిగా క్లీన్ చేసుకోవడానికి ఈ వైపర్ అయితే యూజ్ అవుతుంది. మంచిగా ఇలా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. అదే క్లాత్తో కానీ చేత్తో కానీ చేస్తే మెష్ డోర్ ఏమైనా స్పాయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఇదైతే వైపర్ అండి,
అండి గ్లాసెస్ ఏమన్నా క్లీన్ చేసుకోవడానికి ఈ వెనకాతల జస్ట్ ఇట్లాగా ఫిక్స్ చేసేసుకుంటే అయిపోతుంది అనమాట. ఎక్స్టెన్షన్ లాగా కూడా ఇచ్చారు చూడండి ఇది కూడా. సో ఇంత లెంగ్త్ అయితే వస్తుంది. సో ఇది కూడా 100 రూపీస్. ఇక్కడ ఇలా క్లీన్ చేసుకునే ఈ బ్రష్ కూడా, ఇది కూడా 100 రూపీస్ మాత్రమే. అలానే అక్కడ దేవుడికి సంబంధించిన ఇట్లా పీటలు కూడా ఉన్నాయండి. అదే బయట అయితే చిన్న పీటనే 25 రూపీస్ సేల్ చేస్తున్నారు.
ఈ నాట్
బట్ ఈ సైజువి 100 రూపీస్కి 4. And one more beautiful product ఏంటంటే, మనం గ్యాస్ స్టవ్ ఒక్కోసారి గాలికి మనం ఫ్యాన్ వేసుకున్నా ఆగిపోతుంది కదా, సో అలా కాకుండా మనం స్టవ్ మీద ఇది ఇలా ప్లేస్ చేసేస్తే మనం ఇక్కడ చక్కగా గిన్నెలు కూడా నించోడానికి ఇక్కడ చూసారా మంచిగా ఇచ్చారు. ఇది కూడా 100 రూపీస్. సో that's it అండి. ఇవి నేను ఈరోజు Begum Bazaar లో shopping చేసిన ప్రొడక్ట్స్. మీకు ఏంటి ఫేవరెట్ ప్రొడక్ట్ అనేది నాకు కమెంట్ చేయండి. నా ఫేవరెట్ ప్రొడక్ట్ అయితే వచ్చేసి ఈ పిచికారీ అనమాట. నాకు 280 రూపీస్కి ఇంత మంచి ప్రోడక్ట్, ఇంత క్వాలిటీ ప్రోడక్ట్ వచ్చింది కాబట్టి.
shopping.
సో మీ ఫేవరెట్ ప్రోడక్ట్ ఏంటో కమెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.